నమస్తే, welcome to gold rain screens. జాతకాలు గ్రహస్థితులు నమ్ముతూ ప్రతి క్షణం వాటిని ఫాలో అయ్యేవాళ్ళు ఉన్నారు, అంతా రేషన్ కొట్టిపడేసేవాళ్ళు ఉన్నారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ అయితే చాలామందిలో ఉంటుంది. దీనికోసం జ్యోతిష్ శాస్త్రంలో ఉన్న వివిధ ప్రక్రియల ద్వారా తెలుసుకోవాలనుకుంటారు. జన్మ నక్షత్రం, రాసులను అనుసరించి, అరచేతిలో గీతలను అనుసరించి, ఫేస్ రీడింగ్, ఇలా ఎన్నో రకాల జ్యోతిష్యాలు ఉన్నాయి. వీటన్నిటికీ భిన్నంగా ఉన్నది నాడీ జోస్యం. అంటే ఈ నాడీ జోస్యం చెప్పేవాళ్ళు మన చేతి బొటకన వేలు ముద్రను తీసుకొని దాని ద్వారా మన వివరాలన్నీ చెప్తారు. ఋషులు రాసిన తాళపత్ర గ్రంథాల ఆధారంగా ఈ జ్యోతిష్యాన్ని మనకు చెప్తారు. మన బొటనవేలి ముద్ర చూసి ఆ తాళపత్ర గ్రంథంలో ఉన్న వివరాలు మనకు చెప్తారు. ఇందులో రకరకాల జ్యోతిష్యాలు ఉన్నాయి. శివనాడి జ్యోతిష్యం, ఆగస్త్యనాడి, కౌశికనాడి, వశిష్ఠనాడి, ఇలా ఋషులు మన యొక్క భవిష్యత్ వివరాలను రాసి ఉంచినట్లుగా భావిస్తారు. అయితే ఈ తాళపత్ర గ్రంథాలు వైదీశ్వరన్ కోయిల నుంచి తీసుకొని వచ్చి ఒకే వంశం వాళ్ళు మొదటి నుంచి కూడా వేరే వాళ్ళకి అవకాశం ఉండదు. ఆ వంశస్థులు మాత్రమే తీసుకొని వచ్చి ఇప్పుడు చాలా చోట్ల బ్రాంచెస్ పెట్టారు. పెట్టి అక్కడ చెప్తారు వాళ్ళది. అయితే మామూలుగా మనం జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మన నక్షత్రము, పుట్టిన తేదీ, ఈ వివరాలు అడుగుతారు. కానీ ఇందుకు భిన్నంగా వీళ్ళు ఏం చేస్తారంటే మన బొటకనవేలి ముద్ర మాత్రమే తీసుకుంటారు. 3 ముద్రలు వేయాలి. అయితే నేను వెళ్ళాను కాబట్టి ఇదంతా కరెక్ట్గా చెప్తున్నాను. 3 ముద్రలు ఒక తెల్ల కాగితం వాళ్ళు ఇస్తారు. మనం 3 ముద్రలు వేయాలి. వేసిన తర్వాత మన ఎదురుగుండానే కొన్ని తాళపత్ర గ్రంథాలు తీసి అందులో కొన్ని వివరాలు మన అడుగుతారు. అయితే చాలామంది ఏమంటారంటే వాళ్ళు అన్నీ మన చేతే చెప్పిస్తారు అని. కానీ అన్నీ మన చేతే చెప్పిస్తారు అన్నది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకు అంటే అందులో వివరాలు వాళ్ళు అడుగుతారు. అందులో ఎన్నో కాండలు ఉంటాయి. ఫస్ట్లో మనకు చెప్పేది సామాన్య కాండ. సామాన్య కాండలో ఏముంటాయంటే మన పేరు, మన ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు మాత్రం ఉంటాయి. అంటే మన తల్లిదండ్రులు, భార్య లేక భర్త, అన్నదమ్ములు, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. వాళ్ళు మనల్ని అడిగేది ఒకటే, అది తీయంగానే ఆ తాళపత్ర గ్రంథం ముందు వాళ్ళు మన నేము, ఏదో అక్కడ పేరు ఉంటుంది, ఈ నేమ్ మీదేనా అని అడుగుతారు. ఆ పేరు మనది కాదు అన్నప్పుడు కాదు అంటే అది పక్కన పెడతారు, అవును అంటే ఫాలో అవుతారు. అలాగే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు వాళ్ళు చెప్తారు. అయితే చాలామంది ఇదొక రూమర్ అనమాట. ఏంటంటే అన్నీ వాళ్ళు మన చేతే చెప్పిస్తారు, కానీ మన చేతే చెప్పిస్తారు అన్నది అయితే కరెక్ట్ కాదు. నేను వెళ్ళినప్పుడు అయితే ఏం జరిగిందంటే అసలు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వరకు, నేను అక్కడికి వెళ్ళడానికి ఒక అరగంట ముందు వరకు నేను వెళ్తాను, ఆ జాతకం చెప్పించుకుంటాను అన్న ఆలోచన అయితే నాకు లేదు. నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి వెళ్ళాము. అయితే ముందు మా తమ్ముడు డీటెయిల్స్ వాళ్ళు చూస్తే వాళ్ళకి ఆ గ్రంథంలో దొరకలేదు. ఎన్ని లీవ్స్ తీసినా కానీ వాళ్ళకి దొరకలేదు. దొరకలేనప్పుడు ఇంక ఇప్పుడైతే మీ జాతకం మేము చెప్పలేము అని చెప్పేశారు. అయితే నేను రిక్వెస్ట్ చేశాను, నాకు ఆ టైం నాకు ఇస్తారా, నా జాతకం చూస్తారా అని. ఓకే అని చెప్పేసి వాళ్ళు ఒక వైట్ పేపర్ ఇచ్చారు. నేను ఒక బటకనవేలు ముద్ర 3 ముద్రలు వేశాను. అది తీసుకున్నాక 2-3 ఏవో పేర్లు చెప్పారు. అయితే వాటిల్లో నా పేరు కాదు, కానప్పుడు పక్కన పెట్టేశారు. ఆ తర్వాత మాత్రం వెంటనే నా పేరు చెప్పారు, ఇదే కదా మీ పేరని. అవునన్నా. అప్పటికే నాకైతే షాక్. ఆ తర్వాత మా హస్బెండ్ పేరు చెప్పారు. మా హస్బెండ్ పేరు చెప్తే నేను రెండోసారి మళ్ళా మళ్ళా అడిగా, హస్బెండ్ పేరు చెప్పండి అని. అంటే ఇదే కదా మీ హస్బెండ్ పేరు. సరే, నా పేరు మా హస్బెండ్ పేరు కరెక్ట్గా చెప్పారు. తర్వాత మా అమ్మ నాన్నల పేర్లు చెప్పారు. అసలు చాలామందికి మా అమ్మ పేరు అయితే పెద్దగా తెలియదు. అప్పట్లో అది రేర్ నేమ్. ఇప్పుడు బాగా పరిచయం అయింది ద్వారకామాయి అన్న పేరు. అప్పట్లో అయితే పెద్దగా తెలియదు. ఇప్పుడు బాబా డివోటీస్ ఎక్కువయ్యాక ద్వారకామాయి అన్న పేరు. తర్వాత మా నాన్నగారి పూర్తి పేరు కూడా చాలామందికి తెలియదు, చివరి నేమ్ తెలుసు. వాళ్ళైతే పూర్తి నేమ్తో చెప్పారు. అలాగే అమ్మ నాన్న వివరాలు, నా వివరాలు, అన్నదమ్ముల వివరాలు, ప్రస్తుతం నా స్టేటస్ అన్నీ వాళ్ళు టకటకా చెప్పారు. నాకైతే నిజంగా అసలు ఎంత షాక్ అయిపోయానంటే, ఏంటి ఇలా చెప్తున్నారు, ఇక్కడ ఏమైనా ఉన్నాయా, ఏ వైర్లో కనెక్షన్లో ఉండి అందులోంచి ఏమైనా వీళ్ళు కూపీలో అవుతున్నారు, అసలు నాకు ఏం అర్థం కాలే. మొత్తం అన్ని వివరాలు టకటకా చెప్పారు. తర్వాత నా డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడ పుట్టాను, ఏ టైంలో పుట్టాను, మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్పేశారు. చెప్పేసి నా వివరాలన్నీ చెప్పిన తర్వాత అప్పట్లో ఏంటంటే, ఇది నేను చెప్పించుకొని ఒక 20 ఇయర్స్ అవుతుంది. అప్పట్లో ఏంటంటే క్యాసెట్స్ ఉండేవి, టేప్ రికార్డర్లో క్యాసెట్స్. సరే, అప్పట్లో 250 తీసుకున్నారు. తీసుకొని మీరు మళ్ళీ వస్తే మీ వివరాలన్నీ కూడా మేము ఇందులో నమోదు చేసిస్తామన్నారు. ఆ తర్వాత నా జాతకంతో వాళ్ళు అందులో మాట్లాడారు. అది సామాన్యకాండ అంటారట. అందులో మనం సామాన్యకాండ వరకు ఓకే, అంటే మన వివరాలన్నీ తెలుస్తాయి ఇది. తర్వాత నా పరిస్థితులు కూడా వాళ్ళు చెప్పారు. అంటే నేనున్న సిచ్యుయేషను, నా ఇన్కమ్, ఇలాంటి వివరాలన్నీ చెప్పారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, మనం ప్రత్యేకంగా ఏదైనా ఒక విషయం గురించి అడగాలనుకున్నప్పుడు, అంటే ఒక హెల్తో లేకపోతే ఉద్యోగం గురించో వైవాహిక జీవితమో ఏదైనా మనం అడగాలి అని అనుకుంటే అప్పుడు వాళ్ళు ప్రత్యేకంగా అది తీసి చెప్తారు. దానికి వేరే ఛార్జ్ చేస్తారనమాట. అలా జరిగింది. కానీ నాకైతే నేను నిజంగా వండర్ అనమాట. అసలు మా ఇంట్లో వాళ్ళకి అంటే చాలామందికి పూర్తి పేర్లు తెలియదు. అంటే ఫుల్ నేమ్తో వాళ్ళు చెప్పారు. డేట్ ఆఫ్ బర్త్, ఎక్కడ పుట్టాను, అన్నీ మొత్తం నక్షత్రము, A to Z వివరాలన్నీ వాళ్ళు టకటకా చెప్పుంటే నాకైతే చాలా వండర్ అనిపించింది. అయితే కొన్ని కొన్ని వీడియోస్లోనా అంత ట్రాష్ మన చేత చెప్పిస్తారన్నది అయితే మాత్రం కరెక్ట్ కాదు. వాళ్ళు చెప్పిన దానికి ఎస్ are no అంటే సరిపోతుంది. అది కూడా వాళ్ళు కాదు అన్నప్పుడు అలా అన్నీ తీస్తూ కూర్చోరు. ఒక 5-10 నిమిషాలు టైం కేటాయించుకుంటారు. ఆ టైంలో దొరకకపోతే మీకు దొరకలేదని చెప్పేస్తారు. మళ్ళీ ఎప్పుడైనా తెప్పించినప్పుడు అయితే మీకు ఇస్తాను. ఇదండి నాడీ జోస్యం. అయితే ఇప్పుడు చాలా చోట్ల నాడీ జోస్యం గురించి అయితే బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడికి వెళ్తే కనుక జెన్యున్గా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.